హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవ్వరికి తెలియని ఊరు ఒకటి మనం చూడబోతున్నాము. ఊరి విషయంకి వస్తే ఇక్కడ ఊర్లో ఉండేది ఓన్లీ ఒక వంద ఇల్లులు, సారీ వంద ఇల్లులు ఉండేది. సరే ఫ్రెండ్స్, ఈ ఊరి విషయంకి వస్తే ఇక్కడికి వెళ్ళి ఎనభై నుంచి వంద ఇల్లులే ఉంటాయి. మన హైదరాబాద్కి ఎంతో దూరంగా ఉన్న ఈ ఊరిలో, వావ్, ఇక్కడ బైక్స్ కూడా ఉన్నాయి. హైదరాబాద్కి ఎంతో దూరంగా ఉన్న ఊర్లోకి మనము ఎంటర్ అవుతున్నాం. అక్కడ గుడి దగ్గర ఏదో చిన్నగా జాతర ఏదో అవుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనము ఊర్లోకి అయితే ఎంట్రీ అవ్వడం జరిగింది. మరి ఈ ఊరికి అవతల పక్క ఇంకో దారి ఉందా లేదా కూడా తెలియదు. సో ఈ ఊరి విశేషంకి వస్తే ఏంటంటే ఈ ఊరిలో ఎప్పుడు కానీ ఏది కానీ ఒక చిన్న గొడవ కూడా జరగలేదు.
ఆల్రెడీ ఎంట్రన్స్ ఇద్దరికి ఇచ్చినాము.
అంటే ప్రతి ఒక్కరు ఆ విధంగా కలిసి ఉంటారు అనమాట. సో ఈ ఊరు గురించి తెలుసుకొని మేము ఇక్కడ
తేడా వస్తే చెట్టు
వ్లాగ్ తీయడానికి వచ్చామన్నమాట. సో ఎంతో దూరం నుంచి ప్రయాణించినా మేము అవన్నీ చూపించకుండా ఈ ఊరు లోపలికి ఎంట్రన్స్ ఒక వన్ కిలోమీటర్ ముందు నుంచి మన వ్లాగ్ అనేది స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. సో చూడండి, మనం ఊరు లోపలికి ఎంట్రీ అవుతున్నాము. సో మన దగ్గర ఏ విధంగా అయితే ఇల్లులు ఉంటాయో ఇక్కడ కూడా అదే విధంగా ఇల్లులు ఉన్నాయి. సో ఇక్కడ మనం చూస్తే
స్లాబులు పడ్డారు.
ఇక్కడ అంతా ఊరు ఒక సైడ్ మీరు చూస్తారు, అక్కడ అడవి అంతా ఒక సైడ్ ఉంది, ఊరంతా ఒక సైడ్ ఉంది. సో వంద గడపలు ఉండే ఈ ఊరిలో కూడా సిమెంట్ రోడ్లు ఉండడం అసలు చాలా విచిత్రం ఫ్రెండ్స్. చూడండి, ఎవరికి వాళ్ళు అన్నట్టు ఇక్కడ లేదు. ఇక్కడికి వెళ్ళి మనకు ఒక రూట్ అయితే కనిపిస్తుంది. మీకు నేను చూపించిన బ్లాగ్లో ఏదైతే చూపిస్తామో ఎనభై ఇల్లులు ఇవే. సో ఇక్కడ
ఏదో జాతర పండుగ అయినట్టు తిన్నప్ప.
సో ఈ విధంగా మనం మీరు చూస్తున్నారు వీడియోలో ఎక్కడ ఊరు స్టార్ట్ అయింది, ఎక్కడ ఊరు స్టాప్ అయిపోయింది అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. అయితే నేను ఏదో అనుకున్నాను కానీ ఇక్కడ కూడా కొద్దిగా ఊరి ఊరు అనేది కొద్దిగా అభివృద్ధి చెందుతుంది ఇప్పుడిప్పుడే. ఈ ఎనభై నుండి వంద గడపల ఊరు అభివృద్ధి చెందడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. సో ఇక్కడ ఏదో వాటర్ అమ్ముతున్నారు అనుకుంటా. అండ్ నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా ఇదంతా అడవి, ఇంకా ఇదంతా అడవి మార్గమే. ఇక్కడ వాళ్ళు పండించుకునే పొలాలు ఉన్నాయి. సో విధంగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్లలో అతి చిన్న ఊరు అంటే ఇదే అనమాట. ఇప్పుడు మీకు నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు ఊరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూపించడం జరుగుతుంది ఈ వీడియోలో. అదే నెక్స్ట్ వీడియోలో ఈ ఊరిలో ఎన్ని ఇల్లులు ఉన్నాయి, అసలు ఎందుకు ఇంత పెద్ద అడవిలో ఈ చిన్న ఊరు అనేది వీళ్ళు ఎలా నిర్మించుకున్నారు ఏంది అనేది నెక్స్ట్ మనకు వీడియోలో చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్.
సో మనకు నెక్స్ట్ వీడియో కావాలనుకున్న వాళ్ళు పార్ట్ టూ అని చెప్పేసి మనకి కామెంట్ చేయండి. ఇప్పుడు మనకు యావరేజ్గా ఒక సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ ఊరంతా నిశ్శబ్దంతో ఉంటుంది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఊరి చివర కానీ ఊరి ఎండింగ్లో కానీ మనకు ఏది కనిపిస్తలేదు ఈ వాతావరణం.